ఇదే సబ్జెక్ట్ మీద మీరు లైవ్ ప్రసారం చేస్తున్నారు కదా, దాని ఇది ఈ నాలుగు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాల మీద సరే ఓకే సార్, సరే దాని మీదనే రియాక్షన్.
మీడియా మిత్రులకి నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు, హెచ్సి విద్యార్థులు, అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఎంతో ఉత్కంఠతో ఎదురుచూస్తున్నటువంటి నాలుగు వందల ఎకరాల సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల వివాదంలో కొద్దిసేపటి క్రితం భారత సర్వోన్నత న్యాయస్థానం ఈ నెల పదహారవ తారీఖు వరకు ఎటువంటి పనులు చేపట్టరాదని చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలను జారీ చేయడం జరిగింది. మూడు రోజుల్లోనే వంద ఎకరాల స్థలంలో ఉన్నటువంటి చెట్లను కొట్టివేయడం, వందలాది జేసీబీలు, బుల్డోజర్లు పనిచేయడం పట్ల సుప్రీంకోర్టు విస్మయాన్ని వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ, పర్యావరణానికి సంబంధించి ఏమైనా అనుమతులు తీసుకున్నారా, ఇంత హడావుడిగా అక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. నెమలులు, ఇతర పక్షులు, జంతువులు, వాటితో పాటు అక్కడ పక్కనే ఒక లేక్ ఉన్నట్టు కనబడతా ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యతని రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా విస్మరిస్తుంది? ఏదైనా డెవలప్మెంట్ యాక్టివిటీ చేసుకోవాలనుకుంటే పర్మిషన్స్ తీసుకోవాల్సినటువంటి విభాగాల నుంచి పర్మిషన్స్ తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా ముందుకు పోవడం అనేది ఎంతవరకు సమంజసం అనేది చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి న్యాయ న్యాయవాదుల్ని నిలదీయడం జరిగింది. ఇదంతా విద్యార్థులు చేసినటువంటి సంఘటిత పోరుకు వచ్చినటువంటి ఫలితంగా భావిస్తా ఉన్నాం. As the matter is pending before the Supreme Court and the matter is sub judiced, ఇది విద్యార్థులు సాధించినటువంటి సమైక్య విజయం. రాజకీయ పార్టీలు రాష్ట్ర ప్రభుత్వం మీద తెచ్చినటువంటి ఒత్తిడి కొంతవరకు ఫలించిందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. మేము కూడా మొదటి నుంచి చెప్తున్నటువంటి అంశం అదే. టెక్నికాలిటీస్లోకి పోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసినటువంటి చట్టాల ప్రకారం చూసినా మన ఇంటి కాంపౌండ్లో ఉన్న ఒక చెట్టును తొలగించాలన్నా, రోడ్డు మీద ఫుట్పాత్ మీద ఉన్న ఒక చెట్టును తొలగించాలన్నా దానికి అనుమతి తీసుకోవాలనేటువంటి నిబంధనలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఎలాంటి అనుమతులు లేకుండా వందల ఎకరాల్లో భూముల్ని చదం చేయడం, వేలాది చెట్లను కొట్టివేయడం పట్ల సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తన ఆగ్రహాన్ని వెలిబుచ్చింది. ఇప్పటికైనా నేను రాష్ట్ర ప్రభుత్వానికి చేసేటువంటి అప్పీల్ ఒకటే, ఆ భూమి మీది మాది, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇందిరమ్మ ఇచ్చింది, తర్వాత వీళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు అమ్ముకున్నారు, వాళ్ళు రోడేసిర్రు, వీళ్ళు రోడేసిండ్రు, ఇట్లాంటి వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టలకు పోకుండా మీరే చెప్తారు మేము అన్నీ ఉచితంగా ఇస్తాం, ఇందిరమ్మ రాజ్యంలో అన్నీ ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటున్నామని చెప్పిండ్రు. ఇదే సెంట్రల్ యూనివర్సిటీలో మీడియా మిత్రులందరూ గుర్తుండి ఉంటుంది, ఒక చిన్న సంఘటన జరిగినప్పుడు ఇవాళ లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎన్నిసార్లు హైదరాబాద్ విజిట్ చేసినారు, ఎన్నిసార్లు విద్యార్థుల్ని కలిసినారు, ఎన్నిసార్లు అక్కడ మాట్లాడినారు అనేది మనం అందరం చూస్తున్నాం. ఈరోజు మీ మాట జవదాట అని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి, మీ మాటనే తుది మాట అని చెప్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రకంగా అక్కడ జరుగుతున్నటువంటి చెట్ల కొట్టివేతలో కానీ పర్యావరణ పరిరక్షణ విషయం లోపల కానీ విఫలం చెందితే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చినప్పుడు పోలీసులు, తెలంగాణ ప్రభుత్వం అమానవీయంగా ప్రవర్తించినటువంటి విషయాన్ని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎందుకు ఖండించలేకపోయినరో తెలంగాణ సమాజానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నిన్ననే మీరు ఇద్దరు కలిసి ధర్నాలో ఒక వేదిక మీద కూర్చున్నారు ఢిల్లీలో. మరి అప్పుడన్నా ట్విట్టర్లలో, ఫేస్బుక్లలో రాత్రి మూడు గంటలకు ట్వీట్లు చేసేటువంటి లోక్సభలో ప్రతిపక్ష నాయకుల వారికి హెచ్సియు పరిధి లోపల పోలీసులు ధర్నా చేస్తున్నటువంటి ఆడపిల్లల్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకుపోయినటువంటి సంఘటన ఎందుకు కనబడలేదు? ఎందుకు ముఖ్యమంత్రి గారిని ఇట్లాంటి తప్పు పనులు చేస్తా ఉన్నావు, విద్యార్థులతోటి ఎందుకు గొడవ పడతా ఉన్నావు, మా నాయనమ్మ యూనివర్సిటీకి ఇచ్చిన భూముల్ని ఎందుకు లాక్కుంటున్నావు అని ఒక్కసారైనా ఎక్స్ప్లెనేషన్ అడిగినరా? ఎంతసేపు రాజకీయం తప్ప ఎవరికి మంత్రి పదవులు ఇద్దాం, ఎవరికి మంత్రి పదవులు తీసేద్దామనేటువంటి యావ తప్ప తెలంగాణ రాష్ట్రంలో బగ్గుమన్న హెచ్సియు విద్యార్థుల ఆకాంక్ష ఏంది అని ఒక్కసారి రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని అడుగున్నట్లయితే ఈ సమస్య వచ్చేది కాదు. పోనీ రాహుల్ గాంధీ గారు మాట జవదాటి ముఖ్యమంత్రి ఏమైనా పోతుంటే దాని గురించి అయినా స్పష్టంగా ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే బాగుంటుండే. నేను మరొకసారి చెప్తా ఉన్నా, కోర్టులో ఉన్న విషయం మీద ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం సబ్జుడీస్ అవుతుంది కాబట్టి హెచ్సియు విద్యార్థులు ముక్త కంఠంతో జరిపినటువంటి పోరాటానికి ఫలితంగా ఈరోజు వచ్చినటువంటి తీర్పు విద్యార్థులకు అనుకూలంగా కనబడుతుందని చెప్పి దాన్ని మనం ఇంటర్ప్రిట్ చేసుకోవాలి. ఖచ్చితంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల పరిరక్షణ విషయంలో డే వన్ నుంచి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. అన్ని వేదికల మీద కొట్లాడతామని చెప్పినాం. గౌరవ హెచ్ఆర్డి మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారికి విజ్ఞప్తి ఇచ్చినాం. కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ గారికి కూడా లెటర్ ఇచ్చినాం. వారు కూడా తెలంగాణ అటవీ శాఖ అధికారుల నుంచి నివేదికను కోరినరు. మేము మొదటి నుంచి కూడా ఈ విషయంలో చాలా స్పష్టంగా యూనివర్సిటీకి, యూనివర్సిటీ విద్యార్థులకు అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కొందరు మిత్రులు అంటున్నారు, మైహోమ్కి ఇచ్చినప్పుడు ఏం చేసిర్రు, విహంగకి ఇచ్చినప్పుడు ఏం చేసిండ్రు, రోడ్లు వేసినప్పుడు ఏం చేసిర్రు అని. అప్పుడు చేయాల్సింది చేసినాం, ఇప్పుడు కూడా చేయాల్సిందే చేస్తాం. భవిష్యత్తులో ప్రభుత్వ భూములు, యూనివర్సిటీ భూముల పరిరక్షణ కోసం విద్యార్థుల పక్షాన భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులం, శాసనసభ్యులం అందరం కూడా నిలబడతాం. ప్రభుత్వం చేసేటువంటి ఏకపక్ష నిర్ణయాలని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విజయం విద్యార్థులు సాధించినటువంటి విజయంగా భావిస్తూ, తుది వరకు సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పుల్ని గౌరవిస్తూ, సుప్రీంకోర్టులో వచ్చేటువంటి ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you one and all.
అంటే ఈ- ఇలాంటి ఆర్డర్స్ వస్తాయని ఊహించకుండానే ప్రభుత్వం యాక్షన్ తీసుకుంది. అంటే ఒక ఫారెస్ట్ ను ఆ, నరికి చెట్లను నరికివేయడం లాంటి యాక్షన్ తీసుకున్నప్పుడు సిఎస్ కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫారెస్ట్ చట్టాల మీద అవగాహన లేదని చెప్పొచ్చా?
ఇప్పుడు రాజుగారు, అది ఫారెస్ట్ భూమా, రెవెన్యూ భూమా, మీరు చెట్లు పెంచిండ్రా, కంచె భూమా, ఇట్లాంటి చర్చలోకి పోదలుచుకోలేదు నేను. ఎందుకంటే విషయం సుప్రీంకోర్టు ముందు పెండింగ్ ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో వాల్టా అనే ఒక చట్టం రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసింది. వాల్టా చట్టం ఏం చెప్తుందంటే, మీరు మీ ఇంటి కాంపౌండ్లో ఉన్న చెట్టుల్ని కొట్టాలన్నా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తప్పనిసరి అని చెప్తుంది, లేదా మున్సిపల్ అధికారుల అనుమతి తప్పనిసరి అంటది. ఒకవేళ అవి ఏమైనా పర్యావరణానికి సంబంధించినటువంటి చెట్లు, టేక్ చెట్లు లాంటివి అయితే అటవీ శాఖ అధికారుల పర్మిషన్ కూడా తీసుకోమని చెప్తుంది. ఒక్క చెట్టు కొట్టాలంటేనే ఇన్ని అనుమతులు తీసుకోవాల్సిన రాష్ట్రంలో మూడు రోజులలో వందల ఎకరాల్లో వేల చెట్లు ఎట్లా నరికినారని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిలే ఆశ్చర్యపోతున్నారు. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలన్నా తెలియదని నేను అనుకుంటలేను. తెలిసి కావాలని రాష్ట్ర ప్రభుత్వం తనకున్నటువంటి అర్జెన్సీ తొందరగా ఆ భూముల్ని బ్యాంకు మార్టిగేజ్ నుంచి రిలీజ్ చేసుకొని ఎవరికో వేలంలో అమ్మేసి వేల కోట్లు వస్తే దాని పేరిట అభివృద్ధి చేస్తున్నామో అప్పులు కడుతున్నామో అని చెప్పడానికి చేసినటువంటి ఒక ప్రయత్నం తప్ప అధికారులకు తెలియదని నేను అనుకోవట్లేదు. Because they are well versed with the subject. కాబట్టి అన్నీ తెలిసినా ఏమవుతుంది, మేము అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఆపుతారు అనేటువంటి ఒక దురహంకారంతో ముందుకు పోయినారు కాబట్టి ఇలా ఎదురు దెబ్బ తాకింది తప్ప ఇంకొకటి కాదు.
సార్, ఒక నిపుణుల కమిటీ వేయాలన్నారు, సిక్స్ మంత్స్లో ఒక రిపోర్ట్ ఇవ్వాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది. ఎందుకంటే ఇప్పటివరకు అటువంటి ఏం లేకుండానే ఈ కార్యక్రమాలు చేపట్టింది కదా.
అందుకనే గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏం చెప్పినారంటే, ఈ ఆర్డర్లో మేము చెప్తున్నటువంటి అంశాలన్నింటినీ చీఫ్ సెక్రటరీ గారు ప్రత్యక్షంగా పర్యవేక్షించి సంఘటనా స్థలానికి వెళ్ళి, ఈరోజు మా ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి హైకోర్టు రిజిస్ట్రార్ వెళ్ళి అక్కడి నుంచి ఫోటోలు, వీడియోలు, అక్కడ జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో డీటెయిల్ పంపించినారు. కాబట్టి మేము అవన్నింటినీ ఆన్ రికార్డులో రిజిస్టర్ చేసి ఆ తర్వాతనే ఈ ఉత్తర్వులు ఇస్తున్నామని చెప్పినారు. సుప్రీంకోర్టు ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం గౌరవించాలని, నెల రోజుల్లో నిపుణుల కమిటీ వేయాలని, నిపుణుల కమిటీ ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని ఒక బాధ్యత గల పార్లమెంట్ సభ్యునిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తా ఉన్నాను.
విద్యార్థులపై కేసు పెట్టడానికి వాళ్ళని అరెస్ట్ చేస్తారు. మీ విషయంలో మీ పోరాటం
సి భారతీయ జనతా పార్టీగా మేము విద్యార్థుల పక్షాన నిలబడతాం, వారికి కావాల్సినటువంటి లీగల్ ఎయిడ్ని అందిస్తాం. కేసులు రిజిస్టర్ అయిన తర్వాత వెంటనే వాటికి సంబంధించి కోర్టులలో బెయిల్ పిటిషన్స్ మూవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే విద్యార్థులు కొంతమంది స్వయంగా తమ పక్షాన తామే ఆర్గ్యుమెంట్ చేసుకుంటా ఉన్నారు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, పెట్టిన తప్పుడు కేసుల విషయంలో, కూలగొట్టినటువంటి చెట్ల విషయంలో, ఇల్లీగల్గా కబ్జా తీసుకుంటున్నటువంటి నాలుగు వందల ఎకరాల భూముల విషయంలో సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు చేస్తున్న పోరాటాన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి పూర్తిగా న్యాయం జరిగేంత వరకు ఒక వకీల్గా, ఒక ఎంపీగా, ఒక భారతీయ జనతా పార్టీ నాయకునిగా, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా తప్పకుండా విద్యార్థుల వెంట ఉంటామని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
హెచ్సియుకు మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఇప్పుడు ఉన్న భూములు ఒకవేళ లేకపోతే ఎక్కడన్నా కోరుతారా?
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో భాగ్యనగరంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరిట ఒక యూనివర్సిటీని పెట్టాలనుకున్నప్పుడు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. దాంట్లో పంచనామా చేసిర్రా, పొజిషన్ ఇచ్చిర్రా, టైటిల్ ట్రాన్స్ఫర్ చేసిండ్రా, చేయలేదా అనేటువంటి అంశాల గురించి మనం డీప్గా చర్చించే కంటే ముందు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పొద్దున్న లేస్తే పొద్దుకేసరికి వంద సార్లు మాది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తుంటారు. మరి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అప్పుడు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని అణిచివేసేందుకు మీకు డెవలప్మెంట్ చేస్తామని ఆనాడు ఇందిరమ్మ భూములు ఇస్తే, ఇందిరమ్మ సెంట్రల్ యూనివర్సిటీ పెడితే ఇలా భూములని వ్యాపారం కోసం వాడడం ఇందిరమ్మ రాజ్యం పేరిట అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారికి ఎంతవరకు తగుననేది ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అక్రమ నిర్మాణాలను అడ్డుకోవడానికి, అక్రమ నిర్మాణాలు జరిగితే కూల్చేయడానికి హైడ్రాని తీసుకొచ్చారు. ఒకవేళ ఎస్సీ భూములు అక్రమ నిర్మాణం జరిగితే కూల్చేయాలని మీరు ఏమైనా డిమాండ్ చేస్తారా?
డే వన్ అన్నా నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద మాట్లాడినప్పుడే మొదటి మాట చెప్పిన, చెరువులు కుంటలలో కట్టినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని తొలగించి పర్యావరణాన్ని రక్షించడానికి హైడ్రా తెచ్చిన అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరి ఇక్కడ ఇన్ని వందల చెట్లు, వేల సంఖ్యలో ఉన్నటువంటి పశుపక్షాదులు నిరాశ్రయానికి పొందుతున్నప్పుడు ఎందుకు ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తలేరు, హైడ్రా కమిషనర్ ఏం చేస్తున్నారని మొట్టమొదటి రోజే నేను ప్రశ్నించడం జరిగింది. దీంట్లో భేషజాలకి పోవాల్సిన అవసరం లేదు. నువ్వు గెలిచినవా నేను గెలిచినవా పంచాయతీ అవసరం లేదు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి ఒక గొప్ప సంస్థ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, భాగ్యనగరంలో ఉన్నటువంటి ఒక గొప్ప విద్యాలయాన్ని కాపాడుకోవడానికి అందరం కలిసి కొట్లాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చివరికి ఒక మాట, అమ్మ బతికున్నప్పుడు అన్నం పెట్టలేనోడు పిన్నమ్మ అమ్మ చనిపోయిన తర్వాత పిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అని చెప్పినట్టు యువరాజు కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద మాట్లాడుతున్నాడు.
ఉస్మానియా యూనివర్సిటీకి మీ నాయన పోయి ఉస్మానియా యూనివర్సిటీ జాగలు తీసుకొని అలా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడదామన్న రోజు నోరు మెదపనటువంటి అప్పటి IT మంత్రి, ప్రస్తుత యువరాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవాళ వచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద మొసలి కన్నీరు గారుస్తున్నాడు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడన్నా సెంట్రల్ యూనివర్సిటీకో ఉస్మానియా యూనివర్సిటీకో పోయి పేద విద్యార్థుల కష్టాలు ఏంది అని ఎన్నడన్నా ఆలోచించినవా యువరాజు అని అడుగుతున్నా. ఇవాళ వచ్చి నంగనాచి కబుర్లు మేం కాపాడుతాం మరి అడుగుతారు కొంతమంది మీడియా మిత్రులు. రోడ్ వేసిన రోజు ఏ గుడ్డి గాడిదలకి పళ్ళు దోమెతే అందుకోండి కేటీఆర్ అని అడుగుతుండు. దానికి సమాధానం చెప్పాలి ఇవాళ కేటీఆర్ గారు. అందుకనే టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీకి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద మాట్లాడే నైతిక హక్కు లేదనేది నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదేళ్ళు దుప్పటి కప్పుకొని పడుకొని పదేళ్ళు యూనివర్సిటీకి రానోడు ఇవాళ వచ్చి యూనివర్సిటీ గురించి నీతులు మాట్లాడడం అనేది దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. అందుకనే T R S alias B R S has lost its credibility. విద్యార్థులు నమ్ముతలేరు వాళ్ళని, ఎవరు నమ్ముతలేరు. వీళ్ళే బలవంతంగా ఆడిపోయి మీడియా ముందేదో మొసలి కన్నీరు గారుస్తున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
గతంలో కోకాపేట భూములు కూడా అమ్మిరు కదా అన్నా, గతంలో కూడా కోకాపేట భూములు సైతం కూడా అప్పుడు ప్రభుత్వం అమ్మింది.
సార్ అసలు ఎట్లున్నాయి సార్ భూములు? ఎంత అన్యా అన్యాక్రాంతమైనవి?
ఇప్పుడు వీళ్ళు కూడా అదే బాటలు నడుస్తున్నారు.
సో నేను చాలా సందర్భాల్లో చెప్పిన మా మీడియా మిత్రులకు కూడా గుర్తుండే ఉంటుంది, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇవి రెండు కూడా ఒక నాణానికి బొమ్మ బొరుసు. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మూడు రంగుల జెండా మీద గెలిచిన వాళ్ళంతా ఈ జెండా మంచిగా లేదని కింద వారేసిపోయి గులాబీ రంగు జెండా కప్పుకున్నారు. పదేళ్ళు పచ్చగున్న కాడ తిన్నారు, ఎచ్చగున్న కాడ వన్నారు. ఇవాళ గులాబీ రంగు జెండా అధికారంలోంచి దిగిపోయి మళ్ళా మూడు రంగుల జెండా అధికారంలోకి రాగానే ఇలా గులాబీ జెండా మంచిగా లేదని ఒక ఆయన పోయి ఏకంగా గులాబీ జెండా మీద ఎమ్మెల్యే గెలిచిన ఆయన పోయి మూడు రంగుల జెండా మీద ఎంపీ కూడా పోటీ చేసిండు. సో అందుకని తెలంగాణ సమాజం ఆలోచించు, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఈ రెండు వీణావాణిలాగా విడదీయరాని బంధంతో పెనవేసుకుపోయినటువంటి పార్టీలు. ఒక నాణానికి ఒకటి బొమ్మ అయితే ఇంకొకటి బొరుసు. అందుకని దయించి తెలంగాణ సమాజమా ఒకసారి ఆలోచించుర్రి. ఆయన కొట్టినట్టు చేస్తున్నాడు, ఈయన ఏడిచినట్టు చేస్తున్నాడు. అంతకు మించి ఆ రెండు పార్టీలకు కూడా ఉస్మానియా యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద చిత్తశుద్ధి లేదు. వాళ్ళకి కావాల్సింది ఎట్లా అధికారం నిలబెట్టుకుందాం, ఎట్లా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దాం అనేటువంటి అంశం తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి తెలంగాణ విఘ్నులకి, మేధావులకి చాలామంది మాట్లాడుతురు ఆ మధ్యలో, తెలంగాణ ఉద్యమం కాలం నుంచి చాలామంది మేధావులు మాట్లాడుతురు. కానీ ఇలా మేధావులు మాట్లాడతలేరు. సెంట్రల్ యూనివర్సిటీలో గొడవ జరుగుతుంటే మాట్లాడతలేరు, విద్యార్థుల మీద దాడి జరిగితే మాట్లాడతలేరు. పాపం వాళ్ళకేదో కొంతమందికి పదవులు ఇచ్చిండంట ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు. పదవుల కోసం పెదవులు మూసుకుంటే నాడు తెలంగాణ ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, తెలంగాణ ఉద్యమానికి ఎట్లా నష్టం జరిగిందో, అయ్యా విఘ్నుల్లారా, మేధావుల్లారా, నేను రెండు చేతులు జోడించి మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా.
వ్యవస్థల్ని నాశనం చేయకుండ్రి, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి మీలాంటి విఘ్నులు అండగా నిలబడండి అని మాత్రమే. మీరు ఇలా పార్టీలు ఉన్నారా, పదవులు వచ్చినాయా, ఇంకేమైందా అనేది పక్కన పెట్టి దయించి విద్యార్థి లోకం పక్కన నిలబడాలని నేను సవినయంగా వారికి అప్పీల్ చేస్తా ఉన్నా. అన్న మీరేదో అడిగింది.
సార్, ఇప్పుడు మొత్తం అసలు ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని అన్యాక్రాంతమైనవి, అసలు రికార్డ్ అనేది ఉందా?
రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ప్రతిపాదించి అక్కడ శంకుస్థాపన చేసినప్పుడు అప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పెద్దలు అలొకేట్ చేసినటువంటి భూమి రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు. ఇప్పుడు మిగిలింది ఎంత, కబ్జా అయింది ఎంత, చెరువులు ఉన్నది ఎంత, కుంటలు ఎంత ఉన్నది అనేది రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా డీటెయిల్డ్గా సర్వే చేసి ఒక శ్వేతపత్రాన్ని తెలంగాణ సమాజం ముందు ఉంచాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఏమన్నా కో- కోర్టుకు వెళ్ళే ఆలోచన ఉంది? ఎందుకంటే రెండు వేల ఎకరాలు అంటున్నారు, వెయ్యి ఎకరాలు ఉన్నాయి. మరి వెయ్యి ఎకరాలు అన్యాక్రాంతమైనట్టే భాగంగా.
ఇప్పుడు తెలంగాణ హైకోర్టులో కానీ కేంద్ర సుప్రీంకోర్టులో కానీ జరుగుతున్నటువంటి ఆర్గ్యుమెంట్స్లలో మేము మాకు చేతనైనంత వరకు న్యాయవాదులకు సహకరించడం కానీ ఇతరత్ర అంశాల్లో మాట్లాడుతూ ఉన్నామన్నా కొన్ని విషయాల్ని ఆన్ రికార్డుగా మేము చెప్పలేము. దయించి మ్యాటర్ సబ్జ్యూడిస్ అయింది కాబట్టి we cannot cross this line అనేది నా ఒపీనియన్. దయించి సహకరించాల్సిందిగా మీడియా మిత్రులకు విజ్ఞప్తి. Thank you. Revanth Reddy మాత్రమే తర్వాత అన్న ఏంది పింక్ ఇడిచిపెట్టవు?